ఓం మహాగణాధిపతి గృహ ఓం భూపి ఓం శ్రీ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి దేశం నుంచి మిమ్మల్ని వరకు లగ్నం వారికి లేదా రాసి తెలిస్తే రాసి చూసుకోవచ్చు లేదా రాసి లగ్నం ఎక్కువగా ఉంటుంది కానీ వెళ్ళినా సరే రాసి చూసుకోవాలి ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునలో రవి గురువులు కలిసి పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలో మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్కు మాత్రం వృషభ రాశి ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దానివల్ల మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఎంత తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు కుంభరాశిలో రాహు వివసించాలి చంద్రుడు రెండు నలభై రెండు కోసం మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసులు వారికి లేదా లగ్నం దర్శన సింహసారికి ఏ విధంగా ఉండబోతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు రామవారికి అనుభవిస్తూ కన్యాలగ్నము కన్యా రాశి కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రాస్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉన్నందుకు ఎప్పటి నుంచో బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని తండ్రికి సంబంధించిన లేదా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో మీకు చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కలగనుంది మరియు దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా అదేవిధంగా రెండవ వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి వివాహ వివాహకారకుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు అనుకూలత ఏర్పడుతుంది అలాగే భూమి గృహము ఇటువంటివి కొనుగోలు చేద్దాం అనుకునేటువంటి వారికి అనుకూలత ఉంది కాకపోతే కొన్ని ఆటంకాల ఏర్పడి అనుకూలత ఏర్పడుతుంది ఎందుకంటే మీకు ఇక్కడ పన్నెండవ స్థానంలో మీ యొక్క లగ్నము లేదా రాశి నుంచి ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ యొక్క మదుపు పెట్టేటువంటి ఏదైతే భూమి ఉందో ఆ భూమి ఏమి ఏమైనా లిటికేషన్స్లో ఉందా సమస్యల్లో ఉందా గొడవల్లో ఉందా అనేటువంటి తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది మరియు మీరు ఎప్పటి నుంచో పలానా వ్యక్తితో వివాహం అయితే బాగుందనుకునేటువంటివి కూడా కొంతవరకు అనుకూలంగా వస్తూ ఉంటాయి కాకపోతే సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు ఎంతైనా శని యొక్క సహజ స్వభావం అనేటువంటిది ఆలస్యం చేయండి కాబట్టి అవతల వాళ్ళ నుంచి రిప్లై రావడం ఏదైనా ఒక సంబంధం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళ తొందరగా చెప్పకపోవడం అది కాకుండా కుజుడు యొక్క దృష్టి కూడా సత్తుం మీద ఉన్నందుకు కొంచెం ఏదైనా ఒక వివాహ సంబంధించిన విషయంలో చిన్న చిన్న వివాదాలు కూడా ఏర్పడ్డాం దాని తర్వాత బాగుండడం జరుగుతూ ఉంటుంది మొదట్లో వివాదం వచ్చిందని తర్వాత తర్వాత సెట్ అవుతుందని అర్థం అది పార్ట్నర్స్ తో కొన్ని వివాదాలు రావడం ఇటువంటివి కూడా చూపిస్తున్నాయి పెద్ద మొత్తంలో ఏదైనా బ్యాంక్స్ నుంచి రావాల్సిన ధనం రావడము దశమంలో రవి ఉన్నాడు కాబట్టి ఇది ప్రమోషన్స్ ఇవ్వాలి కానీ దశమ స్థానంలో ఉండే రవి యొక్క రాశుల్లో కుజకేతులు ఉన్నందుకు ప్రమోషన్ విషయంలో కూడా కొంత పోరాడిన తర్వాత మీకు ప్రమోషన్ రావడం అనేటువంటి బలంగా చూపిస్తుంది అయితే దైవానుగ్రహము అమ్మవారి అనుగ్రహం బలంగా ఉంది కాబట్టి మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము శత్రువుపై జయం ఆరో స్థానంలో బాగున్నందుకు ఉంది కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు నవగ్రహాల్లో పూజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి వెళ్ళండి ఆ యొక్క విషయంలో ఇబ్బంది కరకుండా ఉంటుంది చాలా మంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు ఒకటే ఏనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని అనే శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనాలు ఇట్లాంటివన్నీ కాల్సూప యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నా సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేట సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయమేస్తుంది అండి నా యోగం వల్ల నైపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా ఎల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏళ్నాడు సెని ఉంటే పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు శని సమయంలో సీఎంలు పిఎం అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు వర్ధాశ్రమలోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెలవులోనే సీఎంలు పిఎం అయిన వారు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు సెని గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగా దీనివల్ల అవ్వట్లేదేమో అని అదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తెలిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసం ప్రభావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకులకి కారకులు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారాను పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడుతుంది కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గాలు ఉన్న వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో రాసి మీరు కోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది పలాన చదువుతున్నామండి కానీ నాకు ఎందుకో చదువు కలిసి రాలేదంట అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన ఉంది దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధులతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉంటుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైన కొన్ని జీవితాన్ని అందిస్తుంది అందించాలన్న స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్న